Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ పైన క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. ఇక్కడ చూడండి, వరి ఇదైతే చూడండి, చూడడానికి చాలా అంటే చాలా బాగుంది మా ఊరు. ఇంక ఈ వీడియోలో మనమైతే వరికి కాడ దగ్గర గుమ్ము సరిగ్గా పగలకుండా yello colour వస్తుంది. ఆ yello colour ఎందుకు వస్తుంది అనేది అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. చూడండి, ఇక్కడ చూడండి, గుమ్ము చూడండి, ఎక్కువ పగిలిన గుమ్ములు. అది కాకుండా ఆకులు చూడండి yello colour వస్తాయి. ఇది ఎందుకు వస్తుంది అంటే మనము వరి నాటినప్పుడు యూరియా చల్లుతాం కదా, నాటేటప్పుడు చల్లుతాం, నాటిన ఒక 15 days, 20 days, 25 days ఆ మధ్య అయితే యూరియా మళ్ళీ చల్లుతాం. అప్పుడు యూరియా చల్లేటప్పుడు పంటకి ఎంత కావాలో అంతే చల్లితే పంట అయితే బాగా అవుతుంది. యూరియా ఎక్కువ చల్లడం వల్ల పంట ఇంకా బాగా అవుతుంది అనుకుని ఎక్కువ చల్లితే పంట అయితే yello కలర్లో వస్తుంది. దానివల్ల అయితే గుమ్ము సరిగ్గా రాకుండా, వరిది సరిగ్గా రాకుండా వడ్లు కన్నా తక్కువ అయితే కాస్తాయి. దానివల్ల పంటకి ఎంత యూరియా కావాల్సి వస్తుంది అంత చల్లుకుంటే పంట అయితే బాగా అవుతుంది. ఈ వీడియో మీకు యూజ్ అనేటైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను.